హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. అది కూడా సంక్రాంతి స్పెషల్గా అందరూ చేసుకునే ariselu. కాకపోతే అందరూ చేసేలాగా దీన్ని బియ్య పిండితో అయితే నేను చేయలేదండి ఈ అరిసెల్ని. సో సంక్రాంతి స్పెషల్గా కొంచెం హెల్దీగా, అంటే కొంచెం కాదు చాలా హెల్దీగా ఈ అరిసెలను అయితే ప్రిపేర్ చేశాను. జనరల్గా అందరూ తడి బియ్య పిండి యూజ్ చేసి పాకం పట్టి ariselu చేస్తుంటారు కదా, ఇక్కడ నేను బియ్య పిండి అనేది వాడకుండా అచ్చంగా సిరిధాన్యంతో అయితే చేశానండి. ఈ సిరిధాన్యం కూడా ఏంటంటే కొర్రలు. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, కొర్రలు, సామలు, నెక్స్ట్ అండు కొర్రలు అని చెప్పి ఇలాగ రకరకాలుగా సిరిధాన్యాలు ఉంటాయి. నేను అచ్చంగా కొర్రలతో అయితే ఈ ariselu అయితే తయారు చేశానండి. చాలా హెల్దీ రెసిపీ. షుగర్ పేషెంట్స్ కానీ లేకపోతే ఎవరైనా డైట్ ఫాలో అవుతున్నా కూడా ఇలా ariselu తినాలనుకున్న వాళ్ళు ఇలా రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు కొర్రలను చూపిస్తున్నాను చూడండి. ఇది ఆర్గానిక్ ప్రీమియం క్వాలిటీ అనమాట. సో దీంట్లో చెత్త చెదారం దుమ్ము ధూళి ఏమీ ఉండదు అనమాట. నీట్గా వాళ్ళు గ్రేడ్ చేసి పెట్టున్నదే. ఒక కేజీ అయితే తీసుకున్నాను చూడండి. ఇవైతే కొర్రలు ఇలా అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, కంప్లీట్లీ ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఇది కంప్లీట్ ప్రోటీన్ ప్రోటీన్ అనమాట. ఇక్కడ మీకు కార్బన్ అనేది ఉండదు. సో ఈ కొర్రల్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగేసేసి ఇరవై నాలుగు గంటల సేపు వీటిని నానబెట్టుకోవాలండి, వన్ డే మొత్తము. సో నానబెట్టినప్పుడు ఒక చిన్న టిప్ అండి, ఎవ్రీ సిక్స్ అవర్స్కి ఒకసారి దీంట్లోంచి వాటర్ అయితే మీరు మార్చేస్తూ ఉండాలి. ఆరు గంటలకు ఒకసారి దీంట్లో నీళ్లు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పట్టి అయితే పెట్టుకొని ఒక రోజు అయితే నానబెట్టాలండి. జనరల్గా మనం బియ్యం నానబెట్టి ఆ తర్వాత ఏంటంటే సో ఒక రోజంతా నానిన తర్వాత వీటిని వడబోసేసి కాస్త ఎలా బియ్య పిండికి చేసుకుంటామో కాస్త చమ్ముండంగానే తీసుకెళ్లి మిల్లు పట్టించుకుంటాం కదా, అలాగే ఇలా వడబోసేసి కొంచెం చేతికి తడి తగులుతుండగానే దీన్ని మిల్లు అయితే పట్టించుకోవాలి. కొర్రలను అయితే మీకు మిల్లుకి వేయరండి, ఎవరు మిషన్ అనేది వేరు, మీరు ఇంట్లోనే మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి కొర్రలు అయితే ఇలా ఉన్నాయి. కొంచెం కొంచెంగా మిక్సీకి వేసుకొని మీరు మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకుంది ఏంటంటే డైరెక్ట్గా వాడకుండా జల్లెడలో వేసి నీట్గా జల్లించుకొని ఇలా పిండి ఆరకుండా మీరు చేత్తో అదిం పట్టాలి. సేమ్ మనము అరిసెలకి ఎలా చేస్తాము, బియ్య పిండి తెచ్చుకున్న తర్వాత చేత్తో అదిం పెట్టి పెడతాము తేమ పోకుండా ఉండడానికి. అలాగే కాకపోతే ఇక్కడ ఏంటంటే మనము దీన్ని జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల కొంచెం పొట్టు అనేది వస్తుంది అనమాట, ఇలా వేస్టేజ్, ఆ వేస్టేజ్ అనేది తీసేసేయాలన్నమాట. సో ఇలా పిండంతా కూడా ఆరకుండా ఇలా అదిం పెట్టేసి పైన ఏదైనా న్యూస్ పేపరో లేకపోతే ఏదైనా బౌలో ఏదైనా వేసి ఇలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మెజర్మెంట్ అనేది చూపిస్తున్నాను. ఈ జగ్గుతో అయితే నేను రెండున్నర అయితే నాకు వచ్చిందండి. మొత్తం కేజీ కొర్రలు వేసుకుంటే మిక్సీ పట్టి చేసుకుంటే దీంతో రెండున్నర అయితే వచ్చింది. ఒక అర అయితే పక్కన పెట్టి రెండు జగ్గులు అయితే తీసుకున్నాను. తర్వాత బెల్లం కూడా నేను ఒక జగ్గు నిండా అయితే బెల్లం తీసుకున్నాను. చూస్తున్నారు కదా, దీంతో అయితే నేను మెజర్మెంట్ లెక్కన తీసుకున్నాను అనమాట. సో ఇలా బెల్లం తీసుకున్నాను. రెండు కొర్రల పొడి, కొర్రల పిండి, ఒకటి జగ్గు, ఒక జగ్గు బెల్లం అనమాట. సో ఈ బెల్లాన్ని ఇలాగ కడాయిలో వేసేసుకొని పావు గ్లాస్ నీళ్లు పోసి బెల్లం పాకం అయితే రెడీ చేసుకున్నాను. బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడబోసుకోండి, నలకలు ఏమన్నా ఉంటే. ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టడానికి మందపాటి పాత్ర అయితే తీసుకోవాలి. నేను ప్రెషర్ కుక్కర్ గిన్నె ఒకటి ఉంది, దాన్ని అయితే తీసుకున్నానండి. సో కరిగించిన పాకం అంతా కూడా పోసేసి, మనకి పాకం ఎలా రావాలంటే అటు ముదురు పాకం ఉండకూడదు, ఇటు లేత పాకం ఉండకూడదండి. నీళ్ళల్లో వేసి చూసుకుంటే అది చక్కగా కాస్త మనకి చేత్తో పట్టుకునేట్టుగా రావాలన్నమాట, బాల్ లాగా, కానీ గట్టి పడకుండా ఉండాలి. చూడండి, ఇలా వేసుకొని చక్కగా మనం అలా చేతిలో ఉండ చుట్టుకునేలాగా ఉండాలన్నమాట. సో పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఈ పాకంలోకి ఒక స్పూన్ దాకా ఇలాచీ పౌడరు, అలాగే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు అయితే వేసుకుంటున్నాను, తెల్ల నువ్వులు. సో పాకంలో వేసి ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత నెమ్మదిగా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. పాకము మీకు రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ కట్టేసేసి నెమ్మదిగా పిండి వేసి కలుపుకోవాలి. ఇంకొకరి సాయం ఉంటే చాలా ఫాస్ట్గా కలుపుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ పిండి ఉండలైతే కట్టదండి. నీట్గా పిండి అంతా వేసేసుకొని ఇలా చక్కగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ఎవరిదైనా సహాయం తీసుకొని మీరు ఇలా పిండి కలుపుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా కలిపారనుకోండి ariselu ఏంటంటే చిట్లినట్టు, అంచులు చిట్లినట్టు వస్తాయి. నెక్స్ట్ వచ్చి చెక్కల్లా తయారైపోతాయి అనమాట. కొంచెం పిండి మనము పేపర్ మీద వేసి తట్టుకునేటప్పుడు కాస్త మనకి సులువుగా తట్టుకునే విధంగా అయితే తట్టుకోవాలండి, కలుపుకోవాలి పిండి. ఇప్పుడు పైనుంచి కాస్త నెయ్యి వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. బియ్య పిండితో చేసిన అయితే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అండి. కాకపోతే ఇదేంటంటే మీరు నెక్స్ట్ డే కూడా ఈ పిండి ఇలా కలిపి పెట్టేసుకొని నెక్స్ట్ డే కూడా మీరు ariselu చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న బెనిఫిట్ అదేనండి, ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది మీకు. ariselu కూడా చాలా సాఫ్ట్గా బాగుంటాయి అనమాట. ఇక్కడ చూడండి, నేను నెక్స్ట్ డే అంటే ఈవినింగ్ పిండి అయితే నైట్ అయితే పిండి కలిపి పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ ariselu అనేది చేస్తున్నాను. ఒక ఆయిల్ కవర్ తీసుకొని ఇలా పిండి చూసారా ఎలా ఉందో. సో ఇలా మనకి సులువుగా తట్టుకునేలాగా పిండి అనేది ఉండాలండి. మరీ గట్టిగా ఎక్కువ పిండి పోసేసి కలిపి చేసుకుంటే ariselu చెక్కల్లా తయారవుతాయి. తర్వాత వీటి మీద కాస్త తెల్ల నువ్వులు కూడా అద్ది ఇలాగా డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. జనరల్గా ఆయిల్ అనేది పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇలా ఒక్కొక్కటిగా ariselu అనేది వేసుకొని కాల్చుకుంటున్నాను. సో ప్రొసీజర్ కొంచెం డిఫరెంట్ ఏంటంటే నెక్స్ట్ డే కూడా మీరు వీటిని చక్కగా కాల్చుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. బియ్య పిండితో అయితే అలా కుదరదు అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో, పూరీలాగా పొంగుతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంప్లీట్ ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు. సో బెల్లం అనేది స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే పెంచుకోవచ్చు మీరు. సో పిల్లలకి ఏంటంటే ఎప్పుడు మనం జనరల్గా చేసే బియ్య పిండి కాకుండా ఇలాగ సిరిధాన్యాలతో చేసి పెట్టండి. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.